ప్రయాణాల్లో జాగ్రత్త వహించండి. మీ ప్రయాణం తాలూకు గమ్యం మీ ఇల్లే కావాలి, వేరేది కాకూడదని ఆశిస్తున్నాము.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేను మీ సాయి. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఈరోజు అయితే మన పాండిచ్చేరిలో డే వన్ అనమాట. అంటే నిన్న వచ్చినాం కదా, నిన్న వచ్చి హాస్టల్లో ఉన్నాం అనమాట. వచ్చేవాడికి సాయంత్రం అయిపోయింది కాబట్టి నిన్నైతే ఏం ఎక్స్ప్లోర్ చేయాల. ఈరోజు మన డే వన్. ఈ వీడియోలో మీకు పాండిచ్చేరిలో ఉన్న ఫ్రెంచ్ కాలనీ, వైట్ టౌను, తర్వాత వచ్చేసి బోటింగ్ పాయింట్ ఉంది. ఒక వన్ అవర్ ఏమో బోటింగ్ తిప్పుతారనుకుంటా. అదంతా మీకైతే ఈ వీడియోలో అయితే చూపిస్తా, బోటింగ్ సంబంధించి అన్ని డీటెయిల్స్. మళ్ళీ ఇంకా నెక్స్ట్ వీడియో వచ్చేసి మనకు పాండిచ్చేరిలో ఉన్న చర్చులు, తర్వాత బీచ్లు అయితే కవర్ చేద్దాం. మళ్ళీ ఇంకో వీడియోలో మ్యాట్రి మన్ మ్యాట్రి మందిర్ మ్యాట్రి మందిరే are auroville మ్యాట్రి మందిర్ అని ఉంది కదా, ఇక్కడ నుంచి ఒక పదకొండు కిలోమీటర్లు, అదైతే మన థర్డ్ వీడియోలో అయితే కవర్ చేద్దాం. తర్వాత పాండిచ్చేరి వదిలేసి వెళ్ళిపోదాం. ఇది ఫ్రెండ్స్, పదాన్ని ఇంకైతే పోతా మాట్లాడుకుందాం. ఇది నేనుండే హాస్టల్. హాస్టల్ బయట నుంచి చూడండి. అంటే నేను కానీ ఫ్రెంచ్ ఫ్రెంచ్ టౌన్ ఉంది కదా, ఈ ఫ్రెంచ్ కాలనీలోనే ఉన్నా నేను. కానీ మన హాస్టల్ కానీ అయితే మీకు చూపిస్తా. పర్ నైట్కి ఫోర్ హండ్రెడ్ అయితే ఛార్జ్ చేసినారు హాస్టల్. చూడండి బిల్డింగ్ అంతా ఫ్రెంచ్ స్టైల్లో ఉంటాయంటారు కదా ఫ్రెంచ్ కాలనీలో. ఇంకా మీకు పోతా పోతా మాట్లాడుకుందాం. ఇది మన హాస్టల్ లోపల బాత్రూమ్లే ఒక ఎకరా ఉన్నాయి చూడండి. ఇవి రెండు ఇవి రెండు బాత్రూమ్లు ఉన్నాయి. ఇది మన బెడ్. ఎంత ఫారెన్ సరుకు, అంత ఫారినర్స్ ఉన్నారనమాట ఇక్కడ. అయినా ఫారినర్. ఇక్కడ చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో అసలుకి. ఏదో చెక్క బొమ్మలు వేసినారు, చెక్క బొమ్మలు వేసినారు. ఇక్కడ బయట ఎవరైనా కూర్చోవాలంటే కూర్చోవచ్చు. ఇక్కడ రెండు రూమ్లు ఉన్నాయి. ఇంకైతే కిందకి వెళ్ళిపోదాం పదండి. ఇదంతా మన కిచెను. మన కాఫీ కావాలన్నా పెట్టుకోవచ్చు, కెటిల్ ఉంటుంది, అలాగే గ్యాస్ కానీ ఉంటుంది. ఇంకా బయట నుంచి ఏమైనా తెచ్చుకుంటే ఇంకా లోపలైతే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఇక్కడ కప్పులు ఉంటాయి, నీళ్ళు కావాలంటే ఫిల్టర్ ఉంది, తాగొచ్చు. ఇది మన హాస్టల్ అయితే. వీళ్ళంతా ఫారినర్స్ కూర్చో ఉన్నారు, చేసుకొని ఇక్కడ తినొచ్చు. ఇది లోపలైతే ఎంటర్ అయితేనే ఈ మాదిరిగా ఉంటుంది. ఇది కింద స్ట్రైట్ కిచెన్ ఉంటుంది. ఇక్కడ రెండు రూములు ఉంటాయి కింద. చూడండి వినాయక స్వామి ఫోటో ఉంది. ఇంకా పదండి వెళ్ళిపోదాం. మన హాస్టల్ నుంచి బోటింగ్ స్పాట్కి అయితే చూడండి రాపిడోలో ట్వంటీ ఫైవ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. బుక్ రైడ్ కొట్టేస్తే ఒక ఫైవ్ are ten మినిట్స్లో అయితే వచ్చేస్తారు. ఇప్పుడు మనం ఫస్ట్ ఫస్ట్ మనం బోటింగ్ స్పాట్కి వెళ్ళిపోయి బోటింగ్ స్పాట్ అంతా ఎక్స్ప్లోర్ చేసి వీడియో తీసుకున్న తర్వాత అక్కడ డీటెయిల్స్ అన్నీ తెలుసుకున్న తర్వాత తర్వాత మనం వచ్చేటప్పుడు ఫ్రెంచ్ ఇది ఫ్రెంచ్ కాలనీ ఉంది కదా, ఫ్రెంచ్ కాలనీ వైట్ టౌన్ రెండు అయితే తీసుకొని వచ్చేద్దాం. వస్తా వస్తా రాపిడో అయితే ఈ రోజుకి వచ్చేసింది. పదండి ఇంకా డైరెక్ట్ బీచ్లో అయితే కూర్చొని కలుసుకుందాం. ఇది కొత్తగా కట్టిండే లైట్ హౌస్ అంట, పైన చూడండి తిరుగుతా ఉంది. ఇంకా మనం ఇట్లే వెళ్ళిపోతే ఈ పక్క అంతా వైట్ శాండ్ బీచ్ వస్తుంది. ఇది ఈ పక్క వచ్చేటప్పుడు అంతా చూసుకుంటా వద్దాంలే, పోయేటప్పుడు డైరెక్ట్ బోటింగ్ దగ్గరికి వెళ్ళిపోయి. మన బ్రో అయితే సంతోషపడిపోతాడు, నాకు కానీ ఒకసారి వీడియో the bro అని, అందుకే పెడతాను బ్రో కానీ. ఫైనల్గా బోటింగ్ స్పాట్కి అయితే వచ్చేసినాం. బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, ఇదే అనమాట. చూడండి ఇవంతా పాత బోట్లు పాడుపడిపోయినవి ఉన్నాయి. బైకులు పార్క్ చేయాలంట, బైక్ కానీ టికెట్ ఉంటుంది. మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవాలంటే ఈ నెంబర్కి ఫోన్ చేస్తే కానీ సరిపోతుంది. ఇంకా డైరెక్ట్ వెళ్ళిపోయి టికెట్ ఎంత అయితే కనుక్కునేద్దాం పదండి. ఇదేదో ఉంది, river mouth Pondy fishing harbour, Arikamedu mangrove forest, ఇవంతా అయితే చూపిస్తారు చూడండి. సెవెన్ నుంచే స్టార్ట్ అవుతుందంట రోజు, పొద్దున్నే సెవెన్ నుంచి సాయంత్రం ఆరు వరకు అయితే ఉంటుంది. మీకు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ అయినా చేయండి, ఫోన్ అయినా చేయండి. ఇంకా పదండి టికెట్ కౌంటర్కి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ వాష్రూమ్స్ కానీ ఉన్నాయి, ప్రాబ్లం అయితే ఏం లేదు. టికెట్ ఎంత అయితే అడిగి కనుక్కునేద్దాం. అక్కడ బ్యాక్ సైడ్ మీకు చూపించాను కదా కొట్టం లాంటిది. ఆ కొట్టం లాంటి దాంట్లో ఒక చిన్న పేపర్, అది ఇదే అప్లికేషన్ అలాంటిది ఒకటి ఉంటుంది. దాంట్లో మీ పేరు, మీరు ఎక్కడున్నారు అడ్రస్సు, ఇంకా ఆల్టర్నేట్ ఫోన్ నెంబరు, మీ ఫోన్ నెంబర్ రాసేసి అక్కడ రాసిన తర్వాత మీరు క్యాష్ లేకుంటే ఫోన్పే గూగుల్ పే అయినా చేయొచ్చు, ప్రాబ్లం లేదు. కానీ మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు. క్లియర్గా ఫైవ్ హండ్రెడ్ ఫిక్స్ ఒక్కొక్కరికి. ఎవరైనా టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అని చెప్తే నమ్మద్దండి. కన్ఫామ్గా అయితే ఒక్కొక్కరికి ఫైవ్ హండ్రెడ్ అయితే కన్ఫామ్ ఛార్జ్ చేస్తారు. తర్వాత అక్కడ పేమెంట్ అయిపోయిన తర్వాత ఒక గంట సేపు అయితే మిమ్మల్ని బోట్లో అయితే తిప్పుతారంట, నాలుగు ప్లేస్లు అయితే చూపిస్తారంట, అది వాళ్ళు చెప్పింది. ఇంకా ఆడ పేమెంట్ అయిపోతే ఇక్కడ చెట్లు ఉన్నాయి చూడండి, ఇక్కడ చైర్స్ వేసి పెట్టినారు. ఆడ ముందరకల్లా బోటింగ్ స్పాట్ ఉంది. ఇక్కడైతే కూర్చోమన్నారు కాసేపు. మనము కొంచెం అతి కాబట్టి కూర్చోం కాబట్టి పోయి ఆడికి పోయి చూద్దాం బోట్లు. వా వా నా వా ఏముంది చూడండి. ఒక్కో బోట్లో అక్కడ రాసిండేది మాత్రం పన్నెండు మంది అని రాసినారు, కానీ ఎంతమంది వేస్తారో తెలీదు. ఇదేదో పాత బోటు పోయింది అనుకుంటా. ఇక్కడంతగా నీళ్ళు వచ్చేసినాయి అనుకుంటా, మొత్తం బురద బురద ఉంది చూడండి. ఆడైతే చాలా ఉన్నాయి చూడండి. అది హార్బర్ అనుకుంటా, ఫిషింగ్ హార్బరు లేదా బోట్ హౌస్ ఏదో. చాలా ఉన్నాయి బోట్లు అక్కడైతే. ఇక్కడైతే కొన్ని ఉన్నాయి చూడండి. చూద్దాం ఎక్కడెక్కడ తిప్పుతారో. గంట సేపు అన్నారు కదా. మొత్తం జాకెట్లు అయితే ఇచ్చినారు, జాకెట్లు వేసుకొని రెడీ అయిపోయినాం. పాండి మెరీనా బే పదాన్ని ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోదాం. మన బోట్ అయితే వచ్చేసింది. జాగ్రత్త, ఊగిపోతుంది ఇది ఫుల్గా. ఎవరో ఆంటీ ఉన్నారు, ఆంటీనో అమ్మాయి మళ్ళీ ఆంటీ అంటే కొడతారు మనల్ని. మన బ్రో వాళ్ళు తెలంగాణ అంట. స్టార్ట్ అయిపోయినాం. బ్రో వాళ్ళంతా తెలంగాణ నుంచి.
ఏందో ఇది ముక్కతానే మళ్ళా తీసుకుపోతుందో నీళ్ళలో దింగుతుందో అర్థం కాల.
ఇక్కడైతే ఇంకో బోట్ని సవారికి సిద్ధం చేస్తాండ్రు చూడండి. ఇవంతా మామూలు తిప్పే బోట్లే అనమాట. ఈ నీళ్ళు అయితే కంపు అయితే మామూలు కంపు కాదు. బెంగళూరు బీటీఎం లేఅవుట్ లేక్ ఉంది కదా, ఆ లేక్లో స్మెల్ వచ్చినట్లు వస్తుంది ఇది. కానీ
ఎక్కడో పోతానే ఉన్నాం. చూడండి ఎంత పెద్ద పెద్ద షిప్పులు అయితే ఉన్నాయి ఇక్కడ. ఇంకా ఇది దాటుగా పోవాల. మొత్తం నాలుగు ప్లేసులు చూపిస్తామన్నారు కదా, ఇంకా ఒక ప్లేస్ కానీ అయితే చూపిలా మనకి. ముందరైతే నిలబడుకొని ఉన్న ప్లేస్ చూడండి ఎట్టుందో, ఒక రేంజ్లో ఉంది. ఇవంతా చేపలు పట్టుకునే బోట్లు అనుకుంటా. అవేలే ఇంకా మొత్తం చేపలు పట్టుకునే బోట్లే. వైజాగ్ బీచ్ హార్బర్లో ఉన్నాయి కదా, సేమ్ అలానే ఉన్నాయి. బా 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 ఏమని చూడండి లొకేషన్ అసలుకి. చెట్ల మధ్యలోకైతే పిలుచుకోబోతున్నాడు ఇక్కడ. ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేస్తాను నేను కానీ. పాండిచేరికి వస్తే కన్ఫామ్గా అయితే ఇదైతే స్కిప్ చేయొద్దండి, ఫైవ్ హండ్రెడ్ పోతే పని. ఇట్లా అట్లా బోట్ని అయితే కదిలిస్తున్నాడు, గుండెలు జారిపోతున్నాయి. చూడండి నీళ్ళ మధ్యలోకైతే చెట్లు వచ్చేసి ఎట్లా బ్యూటిఫుల్గా ఉంది. చా చేపలా బ్రో అవి? అవేనా?
అవే.
<laughs> క్రాసింగ్ మనకి ఎదురుగా అయితే ఇంకోటి వచ్చింది. ఏడ గుద్ది దింగుతాడో భయంగిని. Honey bee rider. ఆ లోపల ఇంకా చాలా ఉన్నాయి, లోపల చాలా ఉన్నాయి బ్రో ఇంకా. ఇది ఫస్ట్ పాయింట్ ఏమో అనుకుంటా. ఇక్కడికైతే తీసుకొచ్చినాడు చూడండి. ఫోటోలు మాత్రం ఊపేయచ్చు దీంట్లో వస్తే, తీసుకోవాలంతే. కానీ ఇప్పుడు తిప్పుతాడు చూడండి, దింపుతాడు. హాయ్ డ్రేప్. వీళ్ళు చేపలు పట్టుకునే వాళ్ళు చూడండి అసలు ఎట్ట కదలుతారు.
ఏది ఊగిపోతాంది ఊగిపోతాంది ఊగిపోతాంది. వాళ్ళు చేపలు పట్టుకునే వాళ్ళు అనుకుంటా. ఊగే చూడండి అసలుకి ఎట్లా ఊగుతుందో, మామూలు కాదు. కింద కన్నా నువ్వేమన్నా చెయ్యి, మాకేం పనిచేయట్లే. అరికమేడు అనే పాత ప్లేస్కి అయితే వచ్చినాం. ఇక్కడ ముందర అయితే పాడుపడిపోయిన బిల్డింగ్లు అన్నీ ఉంటాయి. ఫోటోషూట్కి అయితే సూపర్గా ఉంటుంది. ఇదే అరికమేడు అంటే. ఇక్కడ నిలిపి దింపేసినారు, కొంచెం మట్టి దావలో నడుచుకోవాల్సి ఉంటుంది. మళ్ళా ఇటు చూడండి, do not shoot అని పెట్టినారు. ఈడ ఏకంగా వెడ్డింగ్ షూటే ప్లాన్ చేసినారు. మన వాళ్ళు చెప్పింది ఏది ఏంటారే దానికి ఇది నిదర్శనం. చూడండి పాత బిల్డింగ్లు. ఇదే అరికమేడు అంటే. పాండిచేరి నుంచి ఇక్కడికి నాలుగు కిలోమీటర్లు అయితే ఉంటుంది. మామూలు వచ్చే రూట్ అయితే లేదు, కానీ షిప్లో అయితే అదే మనం వచ్చినాం కదా ఇప్పుడు పడవ, ఆ పడవలో అయితే రావాల్సి ఉంటుంది. చూడండి ఇప్పుడు ఇది ఒక నూట యాభై రెండు వందల సంవత్సరాల క్రితం ఉంటుంది, ఇంకా ఎక్కువగానే ఉండొచ్చు. చూడండి అద్దాలు టోపీలు ఏదో షాప్గానే ఉంది ఇక్కడ. అరికమేడు ఇది చూడండి, బాలీలో ఉంటుంది కదా ఒకటి, సేమ్ అలా ఉంది. జనాలు ఏం తక్కువగానే ఉండారు, అంత ఎక్కువ ఏం లేరు. మన వాళ్ళు అద్దాల దగ్గర పోతారు డైరెక్ట్. లోపలికైతే పోదాం. చూడండి లోపల ఇది అంతా పాత పడిపోయింది, గొర్రెలతో లేదు దొడ్డు ఎట్లుంది మన పల్లెటూర్లలో. చూడండి తడిగ్గా సేమ్ అట్లే కట్టినారు, చెప్పుకునేలాగే గొర్రెల దొడ్డికి తడిగ్గా కట్టినట్లే. అది గోడ పడిపోకన్నా సపోర్ట్గా అయితే పెట్టినారు చూడండి. ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి లొకేషన్ అయితే. ఇవంతా తాటి చెట్లు, ఆ పక్కన ఒక రాగి చెట్టు ఉంది, ఈ పక్క ఒక రాగి చెట్టు ఉంది. మధ్యలో పాత బిల్డింగ్ చూడండి ఎట్టుంది అసలుకి. ప్రీ వెడ్డింగ్ షూట్లు అలాంటివి అయితే సూపర్గా ఉంటుంది. ఫోటోలు వీడియోలు తీయకూడదు అని ఉన్నది ఈడ, కానీ అందరు చేసే పని అదే. వచ్చిందే ఫోటోలు తీసుకొని అందరూ, ఇంకా తీయకూడదు అంటే ఎట్లా అంటారు. అంతా తిరుక్కొని సముద్రము నది రెండు కలిసే చోటకి అయితే వచ్చినాం చూడండి. ఇక్కడే కలిసేది ఇది పాండిచ్చేరి గోడ. మీకు మొత్తం ఒకటిన్నర కిలోమీటర్ ఫ్రెంచ్ వారు కట్టించారు కదా గోడ, ఆ గోడ ఇదే. ఇంకా ఆ పక్క సముద్రము, ఈ పక్క నది.
కనపడలేదన్నా వాడికి. సముద్రంలో అలల తాగిడికి ఎట్లా లేస్తాను చూడండి బోట్. ఇప్పుడు వస్తుంది, పైకి లేస్తాను చూడండి.
బ్రో what
ఏమా ఆగిపోయింది, ఏంది ఆగిపోయింది అంటే
మనకు లైఫ్ జాకెట్లు ఉన్నాయి కానీ అక్కడ దాకా పోతే పడవా
చాలేరా స్వామి, అరే ఓ మకరే.
ఇలా వాడు తెంగుతాడు, ఈడు వాడు తెంగుతాడు, ఈడు మనదేంగుతాడు నాకు తెలుసు కానీ ఇలా కొత్త ఎక్కేస్తాను ఏమన్నది. బ్రో మేకప్ పోతున్నది బ్రో ఇంటికాడ. నువ్వు పడితే ఇంకా వరకు దేవర లేకుండా మంచిగా ఉండే బ్రో. బ్రో ఇక్కడ లోపలికి తీసుకోవద్దు అయిపో బ్రో.
మళ్ళా ఒక రౌండ్
కొట్టు బ్రో, కొట్టు బ్రో.
పద బ్రో, గుద్దు గుద్దు గుద్దు, మనకి ఎదురు వస్తాడు. గుద్దు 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 గుద్దు, మనకి ఎదురు వస్తాడు.
ఓ
ఏ లైఫ్ జాకెట్ అది లేకినారు ఎవరు?
అరే లైఫ్ జాకెట్ బ్రో, దగ్గరికి పోనీ బ్రో, వేసుకుందాం.
బ్రో జాకెట్.
దాని దగ్గరికి పోనీ.
దేవరా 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 షిప్ వస్తా చూడండి. మా వాడు ఇంకా అయిపోయింది, పిలుచుకే పోతాడు.
ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో మొత్తం బోటింగ్ సంబంధించి అన్ని డీటెయిల్స్ అన్ని ఇచ్చినా అని అనుకుంటున్నా. మీకు ఏం డౌట్ ఉన్నా డిస్క్రిప్షన్లో మన ఇన్స్టాగ్రామ్ లింక్ ఉంటుంది, అక్కడ నుంచి మెసేజ్ అయినా చేయండి, లేకుంటే నాకు కామెంట్ అయితే మెసేజ్ చేయండి. మీకు ఏం డౌట్ ఉన్నా నేనైతే రిప్లై ఇస్తాను. నెక్స్ట్ వీడియో అయితే మనం బీచ్ వీడియోతో మళ్ళీ అయితే కలుసుకుందాం.